నమస్తే అండి, welcome to Kavya's green garden. Gardening అనేది చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా fertilizers అనేవి ఎక్కడి నుంచి తీసుకోవాలి, కాస్ట్ అనేది ఎక్కువగా అయిపోతుంది అని అంటూ ఉంటారు కదండి. అలా కాకుండా అతి తక్కువ ధరలోనే ఈ fertilizers అన్నీ కూడా తీసుకున్నామండి. కేవలం 200 రూపీస్కే ఈ fertilizers అన్నీ తీసుకున్నామన్నమాట. గార్డెనింగ్ అనేది ఫస్ట్ టైం స్టార్ట్ చేసి కొత్తగా స్టార్ట్ చేసి ఉన్న వాళ్ళకి the best fertilizers అని చెప్పొచ్చండి. ఇందులో ఆర్గానిక్ fertilizers ఉన్నాయి, అలాగే కెమికల్ fertilizers కూడా ఉన్నాయండి. ఏవి ఆర్గానిక్ fertilizers, ఏవి కెమికల్ fertilizers, మొక్కలకి ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి అనేది మొత్తం తెలుసుకున్న తర్వాత మాత్రమే గార్డెనింగ్కి ఈ fertilizers అనేవి మొక్కలకి ఇవ్వవలసి ఉంటుందండి. మనం ఎలా పడితే అలా ఇచ్చేసామంటే మొక్కలు అనేది fertilizers ఎక్కువైపోయినా కానీ మొక్కలు అనేవి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ముందుగా ఈ fertilizers అన్నిటిని కూడా 250 గ్రామ్స్ అయితే ఉన్నాయండి ఒక్కొక్క fertilizer వచ్చేటప్పటికి. ఇది మీషోలో అయితే ఆర్డర్ చేశాను అనమాట. మనకి ఈ fertilizer అంటే 7 fertilizers అయితే వచ్చాయండి. ఇవన్నీ కూడా 200 రూపీస్కే వచ్చాయన్నమాట. మీరు మొదటిగా గార్డెనింగ్ ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నట్లయితే ఇలా తక్కువ క్వాంటిటీలో అయితే fertilizers అనేవి తీసుకోండి, లేదంటే ఆర్గానిక్ మెథడ్లో వెళ్ళినా పర్లేదండి. ముందుగా ఈ ఫర్టిలైజర్స్లో ఎప్సమ్ సాల్ట్ అండి. ఎప్సమ్ సాల్ట్ అనేది మొక్కలకి చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మీరు గులాబీ మొక్కలకి కానీ, లేదా ఆకుముడత ప్రాబ్లమ్స్ కానీ, పువ్వులు సరిగ్గా పుయ్యకపోవడం కానీ ఇలాంటివి అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయండి. ప్రీవియస్ వీడియోలో కూడా ఎప్సమ్ సాల్ట్ గురించి అయితే అడిగారు కదా. ఇలా ఎప్సమ్ సాల్ట్ని మనం ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. ఓన్లీ 28 రూపీస్ అయితే పడింది అనమాట ఈచ్ వన్ ప్యాకెట్ వచ్చేసి. ఈ fertilizer అనేది మొక్కలకి ఇవ్వడం వల్ల చాలా చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఎక్కువ పువ్వులు పూస్తాయి, అలాగే ఆకులు ప్రాబ్లం ఉండదు, ఎక్కువ హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చండి. అలాగే దీన్ని 1 లీటర్ వాటర్లో కలిపి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. లిక్విడ్ fertilizer రూపంలో ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బోన్ మీల్ అండి. బోన్ మీల్ అనేది డిఫరెంట్ టైప్ ఆఫ్ ఉంటాయండి. ఒకటి మనకి బోన్స్ నుంచి తయారు చేసే fertilizer, ఇది ఆర్గానిక్ fertilizer అండి. మనకి ఇందులో మనం కిచెన్లో వాడుతూ ఉంటాం కదండి, వాటిని తయారు చేసి ఉన్న fertilizer అనమాట. దీన్ని కూడా మనం చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మొక్కలు స్ట్రాంగ్గా ఉండాలి అంటే కనుక బోన్ మీల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
మనం ఫస్ట్ టైం కనుక మొక్కలు వేస్తున్నప్పుడు బోన్ మీల్ అనేది మట్టిలో కలిపి వేసుకోవడం వల్ల కూడా హార్వెస్ట్ అనేది ఎక్కువ ఫ్లవరింగ్ ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. బోన్ మీల్ కూడా the best fertilizer అని చెప్పొచ్చు. దీన్ని కూడా మనం 1 లీటర్ వాటర్లో ఒక 2 డేస్ పాటు ఫర్మెంటేషన్ చేసి కూడా మనం మొక్కలకైతే లిక్విడ్ fertilizer రూపంలో కూడా ఇవ్వచ్చండి. అలాగే ఆర్గానిక్ డిఏపి అనేది మొక్కలు గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలాంటి fertilizers ఇచ్చినప్పుడు ఏంటంటే పూల మొక్కలకి ఎక్కువగా బాగా యూజ్ అవుతుందండి. వెజిటేబుల్ ప్లాంట్స్కి కూడా చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. జస్ట్ హాఫ్ స్పూన్ చాలండి డిఏపి. డిఏపి ఇవ్వడం వల్ల మొక్కలు అనేవి హెల్తీగా ఉంటాయన్నమాట. ఫ్లవర్స్ అలాగే పువ్వులు కూడా ఎక్కువగా పూస్తూ ఉంటాయండి. ఈ గ్రాన్యూల్స్ని ఏంటంటే మనం ఒక స్పూన్ అనేది మొక్క మొదలు కాకుండా కొంచెం చివరికి ఒక స్పూన్ అనేది డైరెక్ట్గా ఇచ్చుకోవచ్చు. ఇవి ఇచ్చిన తర్వాత వాటర్ అనేది చేసేస్తే ఇవనేది కరిగిపోతాయండి. లేదు అనుకుంటే ఒక రోజంతా కూడా ఈ గ్రాన్యూల్స్ని నానబెట్టి 1 లీటర్ వాటర్ తీసుకుని నానబెట్టి ఆ లీటర్ వాటర్ని ఒక 10 లీటర్ వాటర్కి కలుపుకుని కూడా మనం మొక్కలనికి అనేది ఇవ్వచ్చు అన్నమాట. అలాగే నెక్స్ట్ fertilizer వచ్చేటప్పటికి మస్టర్డ్ కేక్ అండి. మస్టర్డ్ కేక్ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ సీజన్లో మల్లెపూలు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయి కదా, మల్లెపూలకి మస్టర్డ్ కేక్ అనేది చాలా చాలా ఎక్కువగా పువ్వులు అనేవి పూస్తూ ఉంటాయండి. ఆవాలు ఉంటాయి కదా, ఆవాల్ని నూనె అనేది సెపరేట్ చేస్తే ఇలా మనకి చిన్న చిన్న ముక్కల కింద తయారయ్యి ఉంటుందన్నమాట. ఈ చిన్న ముక్క చాలండి. మనం వాటర్లో నానబెట్టుకుని ఒక 2 డేస్ పాటు ఫర్మెంటేషన్ చేసి మనం ఫ్లవర్ మొక్కలకు కానీ వెజిటేబుల్ మొక్కలకు కానీ ఇచ్చుకున్నట్లయితే the best result కూడా ఉంటుందండి. మనం ఇంట్లోనే ఆర్గానిక్గా కూడా తయారు చేసుకోవచ్చండి. ఆవాల్ని మిక్సీ పడతాము, కానీ ఒక క్లాత్లో ఒక 2-3 డేస్ పాటు అలానే ఉంచేయాలన్నమాట. ఎందుకంటే ఆయిల్ అనేది అందులోనే ఉంటుంది కదండి, దాని గురించి అనమాట. కానీ ఇందులో ఆయిల్ అనేది తీసేస్తారండి, అందుకే మనకి ఇలా అయితే ఉంటుంది. ఇది కూడా ఈ ప్యాకెట్ కూడా మనకి 28 రూపీసే పడినట్టండి. చాలా తక్కువ ధరకే వచ్చిందనమాట. ఒక్కసారి మీషోలో చూసి మీరు కూడా ఆర్డర్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి పెయిడ్ ప్రమోషన్ అయితే కాదండి, ఓన్లీ నేను మొక్కలకి సంబంధించి ఆర్డర్ అయితే చేసుకున్నాను కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. అలాగే ఎన్పీకే వైట్ గ్రాన్యూల్స్ అండి. నెక్స్ట్ fertilizer వచ్చేటప్పటికి ఎన్పీకే వైట్ గ్రాన్యూల్స్ అండి. అంటే చిన్న చిన్న గింజల కింద ఉంటాయన్నమాట. ఎన్పీకేలోనే మనకి 19-19 అని 20-20 అని fertilizers అనేది యూజ్ చేస్తూ ఉంటారండి. అది లిక్విడ్ ఫర్టిలైజర్స్లో బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇది కూడా మనం వాటర్లో అనేది కలిపేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా మనం ఇచ్చుకోవచ్చండి. ఒక హాఫ్ స్పూన్ మనం మొక్కలకి డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. మొక్కలకి ఎప్పుడూ కూడా ఇలా గ్రాన్యూల్స్ ఇచ్చినప్పుడు ఏంటంటే వాటర్ అనేది ఫుల్గా ఇచ్చేసేయాలన్నమాట. లేదు అనుకుంటే కనుక మనం వాటర్లోనే మనం నానబెట్టేసుకుని ఆ తర్వాత కూడా మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. The best fertilizer అండి. ఎన్పీకే మొక్కలకి ఇవ్వడం వల్ల చాలా చాలా యూజ్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా కెమికల్ fertilizer అండి. మీ ఇష్టం అండి. కెమికల్ fertilizer ఇచ్చేటప్పుడు ఎప్పుడూ కూడా కొంచెం ఒక చిన్న టాబ్లెట్ అంత fertilizer ఎక్కువైనా కానీ మొక్కలు అనేవి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఇప్పుడు నెక్స్ట్ fertilizer వచ్చేసేటప్పటికి నీమ్ కేక్ పౌడర్ అనమాట. ఇది వేపకాయలు ఉంటాయి కదండి, వేపకాయలో ఆయిల్ అనేది తీసేసిన తర్వాత వచ్చే పిట్ట అనమాట. దీన్ని కూడా చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మొక్కకి వేరుకుళ్ళు ప్రాబ్లం కానీ లేదంటే పురుగు అనేది తినేసి మొక్క అనేది సడన్గా చనిపోయే అవకాశాలు ఉంటాయి కదండి. అలాంటప్పుడు the best fertilizer అనమాట. మొక్క పెట్టుకునేటప్పుడే మనం నీమ్ పౌడర్ అనేది వేసుకుని మొక్క వేసుకున్నట్లయితే అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా చాలా చాలా హెల్ప్ అయితే అవుతుందండి. మనకి ఎక్కువగా పెస్ట్ కంట్రోల్ని కూడా చాలా బాగా చేస్తుంది అనమాట. మట్టిలో కొన్ని పురుగులు కానీ మొక్కని చంపేసేవి ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా నీమ్ పౌడర్ అనేది సాల్వ్ చేస్తుందండి. అలాగే నెక్స్ట్ fertilizer వచ్చేటప్పటికి పొటాషియం అండి. ఈ fertilizer అనేటప్పటికీ పువ్వులు అనేవి పెద్ద సైజులో రాకుండా చిన్న సైజులో పూస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు the best fertilizer అండి. అలాగే ఫ్రూట్స్ అనేవి పెద్ద సైజులో అవ్వడానికి, అలాగే వెజిటేబుల్స్ కూడా మంచి క్వాంటిటీలో రావడానికి, పెద్ద సైజులో రావడానికి పొటాషియం fertilizer అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉన్నాయండి గ్రాన్యూల్స్ వచ్చేసి. ఇది కూడా 28 రూపీసే పడిందనమాట. దీన్ని కూడా మనం ఇందాక చెప్పాం కదా, వాటర్లో కలిపి ఇవ్వచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా ఇవ్వచ్చండి. ఈ fertilizers అనేవి మొక్కలకి చాలా చాలా బాగా ఉపయోగపడతాయండి. పాట్స్లో ఏంటంటే మనం బయట నుంచి ఫుడ్ అనేది ఇస్తేనే కదండి మనకి ఎక్కువ బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ఇలాంటి fertilizers అనేవి నా సజెషన్ ఏంటంటే పూల మొక్కలకి తప్పకుండా యూస్ చేసుకోవచ్చండి. కానీ ఏ మాత్రం కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువైనా కానీ పూల మొక్కలు అనేవి చనిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. అందుకని క్వాంటిటీ అని కొద్ది కొంచెం తక్కువైనా పర్లేదు, కానీ ఎక్కువ అయితే ఎప్పుడు వేయకండి. కొంచెం ఎక్కువ fertilizers వాడితే ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది కదా అంటే మొక్కే చనిపోతుంది అనమాట. తప్పకుండా అన్ని రకాల మొక్కలకి కూడా యూజ్ అయ్యే fertilizers అండి. ఇందులో హాఫ్ స్పూన్ అయితే అన్ని రకాల fertilizers అయితే కలిసిపోయాయి అని చెప్పి తీసుకున్నాను అనమాట. 1 లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను చూడండి. 1 లీటర్ వాటర్లో ఇవన్నీ కూడా మిక్స్ చేసేస్తున్నాను అనమాట.
ఇప్పుడు 1 లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను కదా, ఒక 2 డేస్ పాటు ఇలానే ఉంచేస్తానండి. ఇలానే ఉంచేసేటప్పటికి మొత్తం అన్నీ కూడా వాటర్లో అయితే మిక్స్ అయిపోతాయి కదా. ఇలా మిక్స్ అయిపోయిన వాటర్ని 1 లీటర్ తీసుకుంటే 20 లీటర్స్ మిగిలిన వాటర్ అయితే తీసుకోవాలండి. ఆ 20 లీటర్స్ని కూడా ఈ లీటర్ వాటర్ అయితే సరిపోతుందన్నమాట. అప్పుడు మొక్కలన్నిటికీ కూడా ఇచ్చుకోవాలండి. డైరెక్ట్గా ఇదే తీసుకెళ్ళి మొక్కలకి ఇచ్చారంటే కనుక మొక్కలు అనేవి చనిపోతాయండి. తప్పకుండా ఈ టిప్ అయితే పాటించండి. ఫ్లవర్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఇండోర్ ప్లాంట్స్ కానీ అన్ని రకాల మొక్కలకి కూడా the best fertilizers అండి. ఇవన్నీ కూడా తప్పకుండా యూజ్ అవుతాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.